జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహర్ మండల కేంద్రంలోని తాడిచెర్లలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు నిలిపివేయడంతో రైతులు రోడ్డుపై బైఠాయించి వరి ధాన్యం కొనుగోలు చేయాలి అని ధర్నా నిర్వహించారు. తాడిచెర్ల వ్యవసాయ సహకార సంఘం సీఈఓ, వరి ధాన్యం కొనుగోలు కల్లం ఇన్ఛార్జ్ ఇద్దరు కలిసి కొనుగోలు జాప్యం చేస్తున్నారని రైతులు ఆరోపించారు.
ఒక్కో బస్తాకు 8 కిలోల చొప్పున కటింగ్ చేస్తున్నారని ఆరోపించారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ధాన్యం కొనుగోలు ఎలాంటి జాప్యం లేకుండా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. మంత్రి శ్రీధర్ బాబుకి రైతులు నిరసన తెలపగా ఆగ్రహం వ్యక్తం చేసి రైతులను ఇబ్బంది చేయకుండా తడిసిన ధాన్యాన్ని ఎలాంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి
మరి ఎందుకు మాట్లాడుతున్నావు అన్నా?
మీరు మాత్రం దయచేసి ఆగుర్రి రైతుల గురించి.
నువ్వొకటి ఉండి కూడా కాంటాలు పట్టకుండా పనిచేసిర్రా?
ఊరోళ్ళు అర్థం చేసుకుంటారు, మీరు కూడా అదే రకంగా ఉన్నాక ఎందుకే ఇక?
మీరేనా? మీరేనా కాంటాలు పనిచేసింది? మీరేనా?
సదన్న మీకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, రైతుల తరఫున ఆగుర్రి. మీకు ఓపిక లేదు, మేము పోతామంటే మా
పోరి ఆనగా పోరి. మలహాలరావు మండలంలో మాత్రం క్వింటాలకు 3 కిలోలు కటింగ్. ఇక్కడ లైవ్లో ఇక్కడ 3 కిలోలు కటింగు. మిల్లు కాడికి పోయినాక మళ్ళీ 5 కిలోలు కటింగ్ అదనంగా, మొత్తం 8 కిలోలు కటింగ్ అవుతుంది. ఇది ఏమిటి గురించి కటింగ్ అవుతుంది? ఏ రకం కటింగ్ అవుతుంది? అదే నిన్న మొన్న వర్షం కొడితే నిన్న వేయించారు బత్తాలు, అవి తడిచినా కూడా బత్తాలు లోడేసి పంపించారు మిల్లుకు. అవి ఎట్లా కాంట చేసిర్రు నిన్న? నిన్న 3 లారీ ఎట్లా కాంట అయినాయి? ఇక్కడియే ఇదే కాలంలో మా పక్క పండి కాలంలో మా పక్క పండి కుప్పలే కాంటాలు అయిపోయినాయి నిన్న. మావి పెట్టమంటే మా అమ్మాలోడు పెట్టాడు, ఆడు 1000 కారణం అమ్మాలోళ్ళకు 1000 రూపాయలు ఇవ్వాలి, ఈ కళ్ళం దానికి 2000 ఇవ్వాలి. అమ్మాలోళ్ళకు మళ్ళీ ఎక్కువ బత్తాలు అయితే వాళ్ళకి ఇంకా అదనంగా ఇంకా 1000 ఫుల్ బాటిలు, ఈ కళ్ళం దానికో ఇంత. మరి ఎందుకు జాప్యం అవుతుంది ఇది? ఇది ఎందుకు చేస్తారు? ఇది అధికారులు ఏమైనా లాభాల కోసం ఆపుతారా? మరి ఏమిటి కోసం ఆపుతారు? వడ్లు ఇక్కడ ఐకేపీ సెంటర్ పోసినాక 20 రోజులకు ఐకేపీ స్టార్ట్ అయింది. ఎందు గురించి లేట్ అయింది? అంత ఆలస్యంగా ఎందుకు తయారు చేసిర్రు? మీకు తెలియదా? తాడిచర్ల మండలంలో ఇప్పుడు పెద్ద విలేజ్ ఇదే. నీకు చుట్టూ ఇప్పుడు చుట్టూ 500-600 ఎకరాలలో ఏ సంగ అనకాలం సాగుతుంది. నీకు తెలియదా పంట ఎప్పుడు చేతికి వస్తుంది, నీకు ఎప్పుడు ఏమవుతుంది అనేది? నీకు ఐకేపీ కళ్ళం రిన్నాక నువ్వు కళ్ళం స్టార్ట్ చేస్తే నీ ఏ రకంగా అవుతుంది ఇది? ఎప్పటికి ఇదే, ప్రతి సంవత్సరం ఇదే కటింగ్. ప్రతి ఏ సంవత్సరం కటింగ్ లేకుండా పోయిందో చూపెట్టువాను, ఆ రికార్డులను తీయవాను. అధికార లాభం కోసమా? కళ్ళాలు అమ్ముకున్న లాభం కోసమా? కళ్ళం పట్టిన నడితే నేనే మొన్న పట్టిన కళ్ళం అంటాడు. అంతకుముందు ఎవరికి ఇచ్చారు కళ్ళం? మరి ఈ గుత్తాల కొరకు ఎవరు లాభాల కోసం జరుపుతారు ఇది? ఎవరు లాభాల కోసం చేస్తారు ఇది? ఏ రైతు కోసం చేస్తారు?
వచ్చినాం, కాంటాలు పెడతాం అన్ని వాళ్ళే అందరికి అందరం రైతులము కాంటాల కాడికి వచ్చినాం. కాంటాల కాడికి వచ్చిన వాళ్ళే సిఓ గారు కాంటాలు పెట్టకుండా అని ఎలా చెప్పిండట. కళ్ళం ఇన్ఛార్జి మన ఎవరు కుప్పల రాజు ఇవాళ కాంటాలు పెట్టుడు లేదు, మీ అమాలోళ్ళు కానీ ఏడో ఎవరున్నా కానీ వెళ్ళిపోయి అని చెప్పిండు. అది నేను అక్కడనే ఉన్నా. ఇవాళ కాంటాలు ఎందుకు బంద్ పెట్టినవు? ప్రతి ఒక్క రైతుకు గింజకు మొలకచ్చి బయటికి వెళ్తానాయి, పరదాలు కప్పలేక ఉల్లార పోయలేక ఆడికే ఇబ్బంది పడుతున్నాము. ఇవాళ సీఓ గారు వచ్చే కాంటాలు పెట్టాలని రాజు చెప్తాడు, కుప్పలు రాజు చెప్తాడు. మరి సీఓ గారు ఎప్పుడు వస్తారు, కాంటాలు ఎప్పుడు పెడతారు? మాకు కిలో కటింగ్ లేకుండా కాంటాలు కావాలి, ప్రతి ఒక్క గింజను కొనాలి. అందులోకెళ్ళి కొన్నాక కూడా మళ్ళీ అక్కడి వెనక కటింగ్ గిట్టింగ్ అంటే మాత్రం మేము ఒప్పుకోము. మాకు రైతు అనేటోనికి న్యాయం జరుగుతలేదు. రైతు అనేటోనికి న్యాయం జరగాలి అంటే సీఓ గారు రావాలి, ఇక్కడ కాంటాలు పెట్టియాలి, పంపించాలి.
చైర్మన్ సాబు పేపర్ స్టేట్మెంట్ వేయించుకున్నాడు కదా,
ప్రతి రైతుకు బారదాని ఇవ్వాలి, ప్రతి గింజను కొనాలి. సీఓ గారు రావాలి. ఇప్పుడు రాదంటాడు అంటే సీఓ గారు వస్తేనే కాంట పెడుతున్నట్టు. సీఓ గారు రావాలి, కాంట పెట్టియాలి, ప్రతి ఒక్క గింజను కొనాలి, బయటికి పంపించాలి. సీఓనట పెద్దపల్లి ఉన్నాడట. పెద్దపల్లి సీఓ గారు ఇక్కడ రాజు కళ్ళం ఎత్తాడు, సీఓ గారు పెద్దపల్లి ఉంటాడా? పెద్దపల్లి ఉంటాడా? మాకు అర్థం చెప్తాడా? కాంటాలు పొమ్మని చెప్తాడా?
నిన్నే విడికి పెట్టిండు.
మేము రైతులము, ప్రతి ఒక్కటి పరదాలు కప్పలేక సత్తానం.
వర్షం కొంచెం తెల్లారి కాంటాలు ఎట్లా నడిచినాయి?
ఏ గంటకు వస్తుంది, ఏ పావు గంటకు వస్తుంది, ఏ అర్ధ గంటకు వస్తుంది అన్నది తెలియదు రైతుకు. ఇప్పుడు తుఫాన్ లేచి ఉన్నది, మా అడ్డను ఏం చేస్తాడు? సీఓ గారు ఏం చేస్తాడు?
ఇప్పుడు మ్యాచర్ కావాలంటాడు, ఇప్పుడు మ్యాచర్ కావాలంటాడు అట్లా.
రాజు ఏం చేస్తాడు? మాకు ఇప్పుడు మ్యాచర్ కావాలంటాడు. ఇప్పుడు మ్యాచర్ మరి సీఓ గారు చూపెడతాడా, రాజు చూపెడతాడా? మ్యాచర్ సీఓ గారు అంటాడు. సీఓ గారే మ్యాచర్ 30 వస్తుందని చెప్తాడట.
ఈవో కూడా అన్నాడు.
ఇప్పుడు రాజు కూడా సీఓ గారికి చెప్తాడు 30 వస్తుంది సారు నేను పెట్టను అని సీఓ గారు చెప్తాడు. రాజు ఈయన చెప్తాడు, ఈయన రాజుకు చెప్పుడు, వీళ్ళిద్దరి మధ్యలో నడుస్తుంది
మరి లాభాల కోసమా ఇది? ఏమిటి కోసం మరి ఇది?
ఇదంతా. ఈ కొనుగోలు ఎంత జరిగినా చారణ మందమే జరిగినాయి, ఇంకా బారణ మందం ఉన్నాయి. బారణ మందం ఉన్నా కొందరు రైతులు బయటికి పోసుకపోతారు, ఇబ్బందుల పాలవుతారు.
సంచిలో 5 కిలోలు కటింగ్.
ఒక్క కటింగ్ 5 కిలోలు చేస్తారు, ఇక్కడ 4 కిలోలు అంటారు, ఆడికి పోతే 8 కిలోల కటింగ్ అవుతుంది. అది ఎందుకు కావాల్సి వస్తుందో సీఓ గారు ఇక్కడికి వచ్చి చెప్పాలి, మాకు రైతులకు చెప్పాలి.
అధికార నిర్లక్ష్యం వల్ల ఇక్కడ మిల్లు కూడా లేదు
ఒకటి మలహాలు మండలానికి మిల్లు లేవంటారు. మరి 10 సంవత్సరాల వండిన అడ్లు ఎక్కడికి పోయినాయి? ఏ మిల్లుకి పోయినాయి? ఇవాళ మిల్లు లేదంటారు. ఇవాళ మిల్లు ఎక్కడ లేదు, ఇవాళ మిల్లు ఎక్కడ లేదు. 10-15 సంవత్సరాల వడ్డీ మిల్లులు ఉన్న కాడికి పోయినాయా, అడ్లు మిల్లులు లేని కాడికి పోయినాయా? మాకు అది కూడా చెప్పాలి. సీఓ గారు చెప్తాడా, రాజు చెప్తాడా? ఇవరకు పోయినట్లన్నీ ఎక్కడికి పోయినాయి, ఏ మిల్లుకి పోయినాయి? అది కూడా కావాలి, అది కూడా కావాలి మాకు. మాకు న్యాయం జరిగే రాక ఇక్కడికి వెళ్ళి మేము.